Hi friends, welcome back to our channel. China తన రాకెట్ ఫోర్స్ కోసం కొత్త నాయకత్వాన్ని నియమించింది. ఇది దేశం యొక్క అణు ఆయుధాగారాన్ని పర్యవేక్షించే బాధ్యత కలిగిన ఆర్మీ యూనిట్. ఇటీవల బయటకు వచ్చిన మీడియా నివేదికల నేపథ్యంలో ఈ ప్రకటన వచ్చింది. ఏఎఫ్పి ప్రకారం నేవీ మాజీ డిప్యూటీ కమాండర్ వాంగ్ హౌబిన్ జనరల్ స్థాయికి పదోన్నతి పొందారని, People's Liberation Army rocket force యొక్క కొత్త కమాండర్గా పేరు పొందారని రాష్ట్ర మీడియా జిన్హువా ఒక సంక్షిప్త కథనంలో నివేదించింది. సైనిక వనరులను ఉటంకిస్తూ సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ నివేదించిన ప్రకారం సెంట్రల్ మిలిటరీ కమిషన్ అవినీతి నిరోధక విభాగం ప్రస్తుతం ఫోర్స్ మాజీ కమాండర్ లీ యుచావోతో ప్రస్తుత మాజీ డిప్యూటీలు జాంగ్ జెన్జాంగ్, లియు గ్వాంగ్బిన్లపై దర్యాప్తు చేస్తోంది. సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ ప్రకారం అధ్యక్షుడు జీ జిన్పింగ్ మంగళవారం పిఎల్ఏ వార్షికోత్సవానికి ముందు సిచువాన్లోని వైమానిక దళ స్థావరంలో చేసిన ప్రసంగంలో ఆధునికీకరణ డ్రైవ్తో పాటు అవినీతిని పరిష్కరించడానికి సైన్యాన్ని వేగవంతం చేయాలని గత వారం కోరారు. మేము పార్టీ యొక్క కఠినమైన క్రమశిక్షణ, అవినీతి నిరోధక ప్రయత్నాలను లోతైన స్థాయికి ముందుకు తీసుకువెళ్లాలి అని జిన్పింగ్ అన్నారు. సోమవారం జిన్హువా యొక్క కథనం జూ జిషెంగ్ను రాకెట్ ఫోర్స్ యొక్క కొత్త రాజకీయ కమిషనర్గా సూచించింది. జూ గతంలో సదరన్ థియేటర్ కమాండ్ ఎయిర్ ఫోర్స్లో పనిచేశాడు. జనరల్గా కూడా పదోన్నతి పొందారు. క్విన్ గ్యాంగ్ నెల రోజులుగా బహిరంగంగా కనిపించకపోవడంతో ఆయన స్థానంలో విదేశాంగ మంత్రిగా నియమితులైనట్లు ప్రభుత్వం గత వారం ప్రకటించింది. రాకెట్ ఫోర్స్ అనేది పీపుల్స్ లిబరేషన్ ఆర్మీలో సాపేక్షంగా కొత్త యూనిట్. చైనా సైనిక నిర్మాణం యొక్క ప్రధాన పునర్వ్యవస్థీకరణ తర్వాత దీని సృష్టి జనవరి 2016లో ప్రకటించబడింది. ఇది చైనా యొక్క వ్యూహాత్మక క్షిపణుల ఆయుధాగారాన్ని పర్యవేక్షిస్తుంది. అంతేకాకుండా ఇది సంప్రదాయ మరియు అణు రెండింటిని ప్రభుత్వం ప్రకారం అరికట్టవచ్చు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.